స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము అరవై నాలుగవ సర్గ. కౌసల్య, ఆ ప్రకారంగా నేను నా ప్రమేయం లేకుండానే ఆ మునికుమారుని మరణానికి కారకుడిని అయ్యాను. అప్పుడు నాకు ఏం చెయ్యాలో తోచలేదు. కొంచెం సేపు ఆలోచించాను. అప్పుడు నాకు ఒక ఉపాయం తట్టింది. నేను కుండ నిండుగా స్వచ్ఛమైన జలమును తీసుకొని ఆ మునికుమారుడు చెప్పిన మార్గంలో నడుచుకుంటూ వారి ఆశ్రమమునకు చేరుకున్నాను. ఆ ఆశ్రమంలో ఒక వృద్ధ దంపతులు ఉన్నారు. వారు అంధులు, లేవలేకుండా ఉన్నారు. ఎవరైనా లేచి నడిపిస్తే గాని నడవలేకున్నారు. వారే ఆ మునికుమారుని తల్లిదండ్రులు అని అనుకున్నాను. వారు తమ కుమారుని రాక కోసం ఎదురు చూస్తున్నారు. తమ కుమారుని మంచితనం గురించి మాట్లాడుకుంటున్నారు. కానీ వారి కుమారుడు ఇంక ఎప్పటికీ తిరిగి రాడు అని తెలిస్తే వారి గుండె ఎలా బద్దలవుతుందో తలుచుకుంటేనే నా హృదయం తల్లడిల్లిపోయింది. ఆ మునికుమారుణ్ణి చంపిన దుఃఖము కంటే ఆ వృద్ధ దంపతులను చూసిన తరువాత కలిగిన దుఃఖము రెట్టింపు అయ్యింది. నేను వారి దగ్గరగా వెళ్ళాను. నా అడుగుల చప్పుడు విని ఆ వృద్ధులు నన్ను వారి కుమారుడు అని అనుకున్నారు. కుమారా, ఏమి నాయనా నీళ్లు తీసుకురావడానికి ఎంత ఆలస్యమైంది? నాకు చాలా దాహంగా ఉంది, కొంచెం నీళ్లు ఇవ్వు నాయనా, తాగుతాను. అయినా నీకు ఇంకా నీటిలో ఆటలేమిటి చెప్పు? నీకోసం మీ అమ్మ బెంగ పెట్టుకుంది, లోపలికి వెళ్ళి ఆమెను పలకరించు అని అన్నాడు ఆ వృద్ధుడు. నేను వారికి ఏ సమాధానమూ చెప్పలేదు. నాయనా కుమారా, ఏమి నాయనా నాతో మాట్లాడవు? నా మీద కోపమా? ఈ వృద్ధుల మీద కోపం ఎందుకు కుమారా? మాకు నువ్వే కదా రెండు కళ్ళు. నీ కళ్ళతోనే మేము ఈ ప్రపంచాన్ని చూస్తున్నాము. నీ మీద ఆధారపడ్డ మా మీద కోపం ఎందుకు కుమారా అని కొడుకు కోసం ఆరాటపడుతున్న ఆ వృద్ధుణ్ణి చూస్తుంటే నా కడుపు తరుక్కుపోయింది అని కొడుకు కోసం ఆరాటపడుతున్న ఆ వృద్ధుణ్ణి చూస్తుంటే నా కడుపు తరుక్కుపోయింది. ఆయనను చూచి భయం కూడా వేసింది. అందుకని తత్తరపాటుతో భయం భయంగా ఆయనతో ఇలా అన్నాను. మహాత్మా, నేను మీ కుమారుణ్ణి కాదు, దశరథుడు అనే క్షత్రియుడును. అహంకారముతో, అజ్ఞానముతో, అవివేకముతో ఈ దుఃఖమును చేజేతలా తెచ్చిపెట్టుకున్నాను. నేను వేట కోసము సరయూ నది తీరమునకు వచ్చాను. ఏనుగును చంపవలనని మాటు వేసి ఉన్నాను. నీ కుమారుడు నీరు కుండల్లో నింపుతూ ధ్వని వినపడింది. అది ఏనుగు నీరు త్రాగు శబ్దము అని భ్రమించి శబ్దవేది బాణముతో కొట్టాను. ఒక మానవస్వరము హాహాకారం చేయడం వినిపించింది. వెంటనే పోయి చూచాను. అక్కడ నా బాణము దెబ్బతిన్న తమరి కుమారుడు కనిపించాడు. కేవలము ఏనుగుని చంపవలనని నేను వదిలిన బాణము మీ కుమారునికి తగిలింది. మీ కుమారుడు మీ గురించి నాకు తెలియజేశాడు. నేను మీ కుమారుని కోరిక ప్రకారము ఆయన బాధను తొలగించుటకు ఆయన గుండెలలో గుచ్చుకున్న బాణము లాగివేసి తిని. వెంటనే మీ కుమారుడు మరణించాడు. నేను నీరు తీసుకుని మీ కుమారుడు చెప్పిన మార్గంలో మీ వద్దకు వచ్చాను. నేను కావాలని మీ కుమారుణ్ణి చంపలేదు. కేవలము అవివేకము వలన, తొందరపాటు వలన జరిగింది. మీరు ఏ శిక్ష వేసినా నేను స్వీకరిస్తాను, మీ ఇష్టము అని వారి ముందు నిలబడ్డాను.
ఆయన కొంచెం సేపు మాట్లాడలేదు. తర్వాత ఇలా అన్నాడు, ఓ రాజా, నీవు ఇక్కడికి వచ్చి నా కుమారుని మరణవార్త చెప్పావు కాబట్టి బతికిపోయావు. లేకపోతే నీ శిరస్సు వెయ్యి వక్కలు అయి ఉండేది. ఎవరైనా క్షత్రియుడు తెలిసి తెలిసి మునికుమారుణ్ణి చంపితే అతను దేవేంద్రుని పదవిలో ఉన్నా సరే అతను శిక్షార్హుడే. ఎవరైనా తపస్సు చేసుకుంటున్న మునిని గాని ముని కుమారుణ్ణి గాని చంపితే అతని శిరస్సు వెంటనే బద్దలైపోతుంది. కానీ నీవు ఈ అకృత్యము తెలియక పొరపాటును చేశావు కాబట్టి ఇంకా బతికి ఉన్నావు. లేకపోతే నీవే కాదు, నీ వంశము శాంతము నాశనం అయి ఉండేది. జరిగింది ఏదో జరిగింది. ఇప్పుడు నీవు మా ఇద్దరిని మా కుమారుడు శరీరము ఉన్న చోటకు తీసుకుని వెళ్ళు. మా కుమారుడు శరీరాన్ని కడసారిగా తడిమి తడిమి చూచుకుంటాము అని అన్నాడు. అప్పుడు నేను ఆ ఇరువురు వృద్ధ దంపతులను వారి కుమారుడు చనిపోయిన స్థలమునకు తీసుకుని వెళ్ళాను. ఆ తల్లిదండ్రులు వారి కుమారుని శవము మీద పడి ఏడుస్తున్నారు. వారి శోకానికి అంతులేదు. కుమారా, నేనురా మీ తండ్రిని వచ్చాను, లేచి నమస్కారం చెయ్యి నాయనా. అయ్యో, నేల మీద పడుకుని ఉన్నావా? లేనాయనా, మా మీద కోపం ఎందుకు నాయనా, మాతో మాట్లాడు. రేపటి నుండి ప్రతిరోజు ప్రాతకాలమున మాకు వేదము ఎవరు చదివి వినిపిస్తారు నాయనా? రేపటి నుండి నీ మధురమైన కంఠస్వరము మాకు వినపడదా? రేపటి నుండి ఎవరు పొద్దుట్టే స్నాన సంధ్య ముగించుకొని నా పక్కన కూర్చుని నాకు సేవలు చేస్తారు? రేపటి నుండి మాకు ఎవరు ఫలములు కందమూలములు తెచ్చి తినిపిస్తారు? కుమారా, నీ తల్లిని చూడు నాయనా, కళ్ళు లేని కబోది. రేపటి నుండి ఆమె ఆలనా పాలనా ఎవరు చూస్తారు? రానాయనా, నీవు యమలోకమునకు వెళ్లకు, మన ఇంటికి రా, పోదాము. రేపు మేము కూడా నీ వెంట యమలోకమునకు వస్తాము, అందరూ కలిసే వెళదాము. నీవు లేని ఈ లోకంలో మేము ఉండలేము. అక్కడ యమునితో నేను మాట్లాడతాను. నీవు మా ఇద్దరినీ పోషించడానికి అనుమతి తీసుకుంటాను. నిస్సహాయులమైన మాకు యముడు ఆ మాత్రం అనుమతి ఇవ్వడా? తప్పకుండా ఇస్తాడు. కుమారా, నీవు ఏం పాపం చేసినావని రా ఈ పాపాత్ముడు నిన్ను పొట్టన పెట్టుకున్నాడు. నీవు వీరగతి పొందావు. నీవు కూడా వీరులు పోయే లోకములకు పోతావు. నీవు కూడా దిలీపుడు, సగరుడు, శైబ్యుడు, జనమేజయుడు, నశహుడు, దుందుమారుడు మొదలగు మహానుభావులు పొందిన వీరగతినే నీవు పొందుతావు. అదీ కాకపోతే నీవు మునికుమారుడువు. నీకు సాధువులకు ఏ ఉత్తమగతి లభిస్తుందో ఆ ఉత్తమగతులు పొందుతావు. నీకు నేను చంపిన వాడికి ఉత్తమగతులు కలుగుతాయి అని ఆ వృద్ధుడు కొడుకును తలచుకుంటూ విలపిస్తున్నాడు. తరువాత ఆ వృద్ధుడు తన కుమారునికి ఉదక క్రియలు నిర్వర్తించాడు. వారు ఆ కార్యక్రమం చేయనప్పుడు నేను వారి పక్కనే చేతులు కట్టుకొని నిలబడి ఉన్నాను. ఆ వృద్ధుడు తన కుమారునికి జలతర్పణంలో వదిలిన తరువాత నన్ను చూచి ఇలా అన్నాడు, ఓ రాజా, నీవు నీ బాణముతో నా ఒక్కగానొక్క కొడుకును నిర్దాక్షిణ్యంగా చంపి నన్ను నా పుత్రునికి దూరం చేశావు. మేము బతికి ప్రయోజనం లేదు. కాబట్టి మా ఇద్దరినీ కూడా చంపేయి. మేము మరణము గురించి చింతించడం లేదు. కానీ నీవు నా కుమారునికి తెలిసి చంపినా తెలియక చంపినా తప్పు తప్పే. దానికి నీకు శిక్ష అనుభవించక తప్పదు. నేను ఎలాగైతే నీ వలన నా పుత్రుణ్ణి పోగొట్టుకొని కుమారా కుమారా అని ఏడుస్తూ మరణిస్తున్నానో, నువ్వు కూడా నీ కొడుకును చేజేతులా పోగొట్టుకొని హా పుత్ర హా పుత్ర అని ఏడుస్తూ మరణించు. ఇదే నేను నీకు ఇచ్చే శాపము అని నన్ను శపించాడు. తరువాత వారు ఒక చితిని పేర్పించుకొని అగ్నికి ఆహుతి అయ్యారు. కౌసల్య, ఆ ప్రకారంగా నేను ఆ మునికుమారుని మృతికి కారకుడైన అతని తండ్రి శాపానికి ఆహుతి అయ్యాను.
ఆనాడు ఆ శాప ప్రభావంతో నా కుమారుణ్ణి చేజేతులా అడవుల పాలు చేసుకొని రామ రామ అంటూ ఏడుస్తున్నాను. నేను కూడా ఆ వృద్ధుడి వలనే కొడుకా కొడుకా అని ఏడుస్తూ మరణించవలసిన సమయము ఆసన్నమైనట్టుంది అని ఏడుస్తున్నాడు దశరథుడు. కౌసల్యకు భర్తను ఎలా ఓదార్చాలో తెలియడం లేదు. మౌనంగా ఉంది. తరువాత దశరథుడే అన్నాడు, ఓ కౌసల్య, నేను తెలివి తక్కువగా అడవులకు వెళ్ళమంటే రాముడు ధర్మం ధర్మం అంటూ అడవులకు వెళ్ళాడు. రాముడు చేసింది ధర్మమే, కానీ నేనే అధర్మానికి పాల్పడ్డాను. కొడుకును అడవులకు పంపాను. లేకపోతే ఎవడైనా చేజేతులా కొడుకును పోగొట్టుకుంటాడా? పోనీ నేను తెలివి తక్కువ వాడిని. ఏ కొడుకైనా తండ్రి అడవులకు పో అంటే కోపించకుండా ఉంటాడా? కానీ రాముడు కోపం తెచ్చుకోలేదు. అదే ధర్మం అంటాడు. నేను అధర్మంగా ప్రవర్తించినా రాముడు ధర్మంగా ప్రవర్తించాడు. కానీ నాకు అవసాన దశ సమీపించింది. ఈ ఆఖరి ఘడియలలో రాముడు నా దగ్గర ఉంటే ఎంత బాగుంటుంది కౌసల్య. అటు చూడు, యమదూతలు నా కోసం వస్తున్నారు. శాపవశాత్తు నాకు నా మరణకాలంలో నా రాముడు దూరం అయ్యాడు. కౌసల్య, నా ప్రాణాలు యమభటులు తీసుకుపోనవసరం లేదు. రాముడు నాకు దూరం కావడమే, నా పుత్రశోకమే నా ప్రాణాలు తీసేస్తుంది. రాముడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత అయోధ్యకు వచ్చినప్పుడు చూచే అదృష్టం నాకు లేదు. ఆ అదృష్టానికి నేను నోచుకోలేదు. కేవలము దేవతలే ఆ దృశ్యం చూడగలరు. నా వంటి పాపాత్ముడికి ఆ అర్హత లేదు. కౌసల్య, ఒక్కొక్కటిగా నా అవయవాలు చలనం కోల్పోతున్నాయి. నా ఆయువు క్షీణిస్తూ ఉంది. ఈ ఆఖరు క్షణాల్లో కూడా రాముని స్మరణ నన్ను వదలడం లేదు. రామా రామా, ఎక్కడున్నావయ్యా? ఏం చేస్తున్నావయ్యా? ఒక్కసారి నా కళ్ళకు కనపడవయ్యా. కౌసల్య, నేను మరణిస్తున్నాను. ఓ కైక, నీ ఉసురు కొట్టి నేను చచ్చిపోతున్నాను. నీవు ఆనందంగా ఉండు. నా కులాన్ని నాశనం చేశావు, నన్ను మరణానికి గురి చేశావు. నీవు కోరుకున్నట్టు నేను చచ్చిపోతున్నాను, చచ్చిపోతున్నాను అంటూ పలవరిస్తున్నాడు దశరథుడు. అలా పలవరిస్తూనే దశరథుడు ప్రాణాలు వదిలాడు. దశరథుడు తాను పొందిన మునిశాపము గురించి చెబుతూ ఉండగానే కౌసల్య శోకభారంతో నిద్రలోకి జారుకుంది. అంతకు ముందే సుమిత్రకు కూడా నిద్రపోయింది. అందుకని వారికి నిద్రలోనే పలవరిస్తూ దశరథుడు ప్రాణాలు వదిలిన సంగతి తెలియదు. అప్పటికి అర్ధరాత్రి దాటింది. కౌసల్య అంతఃపురంలో నిశ్శబ్దము ఆవరించింది. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము అరవై నాలుగవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.